So hi guys, welcome to Chakri shortcuts YouTube channel. మరి ఇక్కడ చూస్తే ఏజెస్కి సంబంధించినటువంటి క్వశ్చన్ మనం ఈరోజు డిస్కస్ చేద్దామండి. Six years from now the average of Mono's age to that time and Neenu's age that time, పేర్లని మోనోస్ నీనుస్ పేర్లు, will be twenty nine years, average twenty nine years అంట. Five years ago if the ratio of Mono's age to that of Neenu's age to that at time was eleven is to seven, what was the Neenu's present age? వయసు కనుక్కోమంటున్నారా? మరి ఇక్కడ గమనించండి, క్వశ్చన్లో యావరేజ్ ఇచ్చారమ్మా ట్వంటీ నైన్ ఇయర్స్ అంట. ఎంతమంది పర్సన్స్? ఇద్దరు పర్సన్. మరి టోటల్ ఏజ్ ఎంత ఉంటుందండి? యాభై ఎనిమిది సంవత్సరాలు. ఎప్పుడు? సిక్స్ ఇయర్స్ ఫ్రమ్ now అంటే ప్రజెంట్ నుంచి ఆరు సంవత్సరాల తర్వాత. మరి రేషియో ఎప్పుడు ఇచ్చారమ్మా ఇక్కడ? ఫైవ్ ఇయర్స్ అగో అంటే ప్రజెంట్ తీసుకున్నారు రెఫరెన్స్ అనుకుంటే ఆరు సంవత్సరాల తర్వాత టోటల్ ఏజ్ ఉంది, ఐదు సంవత్సరాల క్రిందట రేషియో ఉంది. అంటే ఈ గ్యాప్ మొత్తం చూస్తే లెవెన్ ఇయర్స్. అంటే ఇప్పుడు నేను రేషియో అనేటువంటిది ఫైవ్ ఇయర్స్ అగో ఉంది కాబట్టి సిక్స్ ఇయర్స్ తర్వాత ఉన్నటువంటి వయసులను కాస్త ఐదు సంవత్సరాల క్రితం తీసుకువెళ్తా. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అంటే ఒక్కొక్కరికి పదకొండు సంవత్సరాలు తగ్గుతాయి. ఇక్కడ ఒక సిక్స్ ఇయర్స్ మళ్ళీ ఒక ఫైవ్ లెవెన్, అంటే ఒక్కొక్కరికి పదకొండు సంవత్సరాలు చొప్పున ఇద్దరికి కలిపి ఇరవై రెండు సంవత్సరాలు తగ్గుతాయి. అంటే thirty six years total age, thirty six years five years ago. మరి ratio eleven is to seven కదా, అంటే eighteen parts is equal to thirty six years అయితే మరి వన్ పార్ట్ వాల్యూ ఎంత? Two years. మరి క్వశ్చన్ మనకు నీనుస్ మీద ఉంది కాబట్టి నీను యొక్క వయసు ఏడు భాగాలు, ఏడు రెండుల పద్నాలుగు సంవత్సరాలు. ఎప్పుడమ్మా పద్నాలుగు సంవత్సరాలు? ఫైవ్ ఇయర్స్ అగో అంటే ఐదు సంవత్సరాల క్రితం నీ వయసు పద్నాలుగు సంవత్సరాలు అయితే ప్రస్తుతం నీ వయసు ఎంత? పంతొమ్మిది సంవత్సరాలు. Option four is the correct answer. Close. మరి ఇలాంటి క్వశ్చన్స్ కు ఇలాంటి షార్ట్ కట్స్ ప్రతి చాప్టర్ లో ఉన్నటువంటి కాన్సెప్ట్ వైజ్ షార్ట్ కట్స్ మీరు నేర్చుకోవాలనుకుంటే Chakri shortcuts app download చేసుకోండి. బెస్ట్ కోర్సెస్ మీకు అయితే అందుబాటులో ఉన్నాయి, యూటిలైజ్ చేసుకోండి. Thank you very much. Bye bye.